మీరు ఎవరైనా చాలా రోజుల నుంచి విడిపించుకోవాలి, అవకాశాలు కలిసి రావడం లేదు అని బాధపడుతున్న వాళ్ళందరూ కూడా ఈ డేట్న మీరు విడిపించుకోండి. సో హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, సో చాలామంది కోరిక మేరకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. అది ఏంటి అంటే, సో ఇది కూడా ఆడవాళ్ళందరికీ కూడా చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. తాకట్టు పెట్టిన బంగారం తొందరగా మన ఇల్లు చేరుకోవాలంటే ఏం చెయ్యాలి, అలాగే పరిహారాలు ఏం పాటించాలి, ఒకవేళ సిచ్యువేషన్ ఎటు తిరిగి తాకట్టు పెట్టాల్సిన సిచ్యువేషన్ వచ్చింది, కొన్ని ప్రమాదాలు ఉండొచ్చు, అన్ని సమయాల్లోనూ పెట్టలేము అని అనుకోలేము కదా. వీలైనంత వరకు కూడా బంగారాన్ని తాకట్టు పెట్టకపోవడమే చాలా చాలా శ్రేయోదాయకం. అలాగే మనకి టైం బ్యాడ్ అయితేనే మనము గోల్డ్ని తాకట్టు పెట్టే వరకు వెళ్ళాము అంటే మన టైం బాగాలేదనే అందులోని మెయిన్ అర్థం. సో మెయిన్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే మనం ఎన్ని కోట్లు సంపాదించినా, లక్షలు సంపాదించినా కూడా మన శరీరానికి, ముఖ్యంగా ఆడవాళ్ళు మన శరీరానికి స్వర్ణయోగము అనేది కలిసి వస్తేనే మనం బంగారం అనేది బోలెడంతా కొనుక్కుంటాం. సో ఆ యోగం అనేది లేనట్లయితే ఇప్పుడు చాలామంది చాలా డబ్బులున్న ఇల్లు కట్టుకోలేకపోతూ ఉంటారు, అలాగే కా వాహనాలు కొనుక్కోలేకపోతూ ఉంటారు. ఇవన్నీ కూడా గృహయోగము, వాహన యోగము, స్వర్ణ యోగము, ఇవన్నీ కూడా ఒక యోగాలు. ఆ యోగాలు మనకు ప్రాప్తించినట్లయితేనే మనం వాటిని అనుభవించగలుగుతాం. అలా మనకి అలాంటి యోగం కలగాలంటే ఏం చెయ్యాలి అనేది కూడా ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాము. ఏ నక్షత్రాల రోజులలో మనం తాకట్టు పెట్టవచ్చు? మృగశిర, భరణి, అనురాధ, స్వాతి, మఖా నక్షత్రాలు. ఈ నక్షత్రాలు ఉన్న రోజుల్లో మనం ఇవన్నీ కూడా ముందుగానే క్యాలెండర్లో ఏ ఏ నక్షత్రం ఎంతవరకు ఉంటుంది అనేది గమనించుకొని మీకు కంపల్సరీ పెట్టాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఇలాంటి ఈ ఈ నక్షత్రాలలో ఆ రోజులలో మీరు బ్యాంక్లో లోన్ తీసుకున్నట్లయితే, మీ బంగారాన్ని తాకట్టు పెట్టినట్లయితే మళ్ళీ దాన్ని మనం తొందరగా విడిపించుకునేకి అవకాశాలు అనేది కలిసి వస్తాయి. అలాగే రోహిణి, పుష్యమి, హస్త, శ్రవణ నక్షత్రాలలో మనం కొద్దిగా అయినా అమౌంట్ బ్యాంకుల్లో కట్టినట్లయితే, సో అంటే కొంచెం అమౌంట్ మనం విడిపించుకోవడానికి అమౌంట్ కడుతూ కడితేనే కదా విడిపించుకుంటాము. ఇలాంటి రోజుల్లో ఈ నక్షత్రాలలో మనం ఆ రోజు అమౌంట్ కట్టినా, కొద్దిగా కట్టినా కూడా మళ్ళీ మళ్ళీ తొందరగా కట్టి అంటే ఆ అవకాశాలు మనకి కలిసి వచ్చి తొందరగా మన బంగారాన్ని విడిపించుకొనేస్తాం. సో ఇది మనకి ముఖ్యంగా గమనించాల్సిన విషయం. అలాగే మనం పుష్యమి నక్షత్రంలో బంగారాన్ని కొనుక్కొని వస్తూ ఉంటాం కదా ఇంటికి, చాలా మంచిది అని. సో ఆ రకంగా మనం ఇది మన బంగారాన్ని తాకట్టు పెట్టిన బంగారాన్ని మళ్ళీ మన ఇంటికి తెచ్చుకోవడం ఇందులోని మెయిన్ ఆంతర్యం. రోహిణి, పుష్యమి, హస్త, శ్రవణ నక్షత్రాలలో ఈ నాలుగింటిలో కూడా హస్త నక్షత్రం చాలా చాలా ఇంపార్టెంట్. ఆ రోజున కనుక మనము డబ్బుల్ని కొంచెం పే చేసిన ఆ రోజు విడిపించుకోవచ్చినా కూడా చాలా మంచిది. సో ఇప్పుడు మనకి రాబోయే ఈ రోజుల్లో ఈ మంత్లో ఏదైనా ఆ హస్త నక్షత్రం వచ్చే డే ఉందా? సో చాలామంది స్ట్రగుల్ అవుతూ ఉంటారు కదా. ఈ మధ్య కామెంట్స్లో కూడా మనకి గోల్డ్కి సంబంధించిన వీడియోలు మంచి వ్యూస్ వచ్చాయి కదా, దాంట్లో కూడా చాలామంది అడిగారు దీని గురించి, అందుకే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనకి ముప్పై ఒకటవ తారీఖు, ఈ జనవరి మాసంలో ముప్పై ఒకటవ తారీఖు వెడ్నెస్డే కూడా మనకి హస్త నక్షత్రం రాత్రి పది గంటల వరకు కూడా హస్త నక్షత్రం, ఆ డే మొత్తం కూడా హస్త నక్షత్రం వచ్చింది. సో ఆ రోజున మీరు ఈ బుధవారం రోజున మీరు ఎవరైనా చాలా రోజుల నుంచి విడిపించుకోవాలి, అవకాశాలు కలిసి రావడం లేదు అని బాధపడుతున్న వాళ్ళందరూ కూడా ఈ డేట్న మీరు విడిపించుకోండి. సో బుధవారం ఇప్పుడు చూస్తున్నారు కదా, లాస్ట్ జనవరి లాస్ట్ డేటు బుధవారము థర్టీ ఫస్ట్న హస్త నక్షత్రం వచ్చింది. ఈ డేట్న మీరు కొద్దిగా అమౌంట్ అయినా కూడా బ్యాంక్ లోన్లలో మీరు ఎక్కడైతే బంగారాన్ని తాకట్టు పెట్టారో అక్కడ డబ్బులు కొంచెం పే చేయండి. ఇది ప్రతి పని చేసేదానికి ఒక మంచి శుభ గడియలు అన్నీ కూడా చూసుకుంటూ ఉంటాం కదా, ఆ ప్రకారంగా ఇవి నక్షత్రాలు. సో కొన్ని మనం పెట్టాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఆ నక్షత్రాలలో పెట్టాలి. అలాగే మనం విడిపించుకోవాలి అనుకున్నప్పుడు ఇలాంటి నక్షత్రాల్లో పెట్టుకోవాలి. అలాగే విడిపించుకొని వచ్చేసిన తర్వాత ఇంటికి సో దాన్ని మనం డైరెక్ట్గా తీసుకువెళ్ళి మన లాకర్లో కానీ బీరువాలో కానీ ఉంచకూడదు, ఓకేనా? సో ఇది చాలా చాలా జాగ్రత్తగా అలా చేసినట్లయితే మళ్ళీ అది బ్యాంకుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇంటికి రాగానే వాటర్ కొంచెం ఎక్కువగా వేయండి, రాళ్ళు ఉప్పు కొద్దిగా వేసి దాన్ని బాగా మిక్స్ చేసి ఆ వాటర్లో మనం ఏదైతే తాకట్టు నుంచి విడిపించుకోవచ్చు ఉంటాం కదా ఆ నగల్ని దాంట్లో డిప్ చేసి ఒక మంచి క్లాత్లో మళ్ళీ కూడా మంచి వాటర్లో కడిగేసి మంచి క్లాత్లో బాగా క్లీన్ చేసేసి తర్వాత తీసుకువెళ్ళి మీ బీరువాలో ఉంచుకోండి. అంతేగాని డైరెక్ట్గా తీసుకువెళ్ళి బీరువాలో ఉంచకూడదు. ఇది గమనించాల్సిన విషయం. అమావాస్య రోజు కానీ, అమావాస్యకు ముందు రోజు కానీ, అమావాస్య తర్వాత రోజు అంటే పాడ్యమి గడియలు వస్తాయి కదా ఆ రోజున కానీ, శనివారం కానీ, ఆదివారం కానీ ఈ రోజులలో బంగారం కొన్నట్లయితే అలాంటి బంగారమే మనకి తాకట్టుకు వెళ్ళే అవకాశాలు అనేది వస్తుంది. సో కాబట్టి మనం అందుకే గురు పుష్యమి లాంటి రోజుల్లో బంగారం కొన్నట్లయితే అలాంటి సిచ్యువేషన్లు రాకుండా ఉంటుందని మంచి మనం ఆవగింజంత బంగారమైనా కూడా మంచి గడియలలో మంచి రోజులలో కొన్నట్లయితే ఆ బంగారానికి అలా వెళ్ళాల్సిన సిచ్యువేషన్ అనేది రాకుండా ఉంటుంది. ఇక పరిహారం చెప్తానని చెప్పాను కదా, ఏం పరిహారం చెయ్యాలి? మేము మా బంగారం అయితే పెట్టేశాము, ఇప్పుడు కొంచెం కూడా డబ్బులు కూడా కట్టే సిచ్యువేషన్లో అయితే లేదు, కానీ మా బంగారం మా ఇంటికి రావాలని కోరుకుంటున్నాము, దీనికి ఏమైనా ప్రత్యేకమైన పరిహారాలు ఉన్నాయా అనే విషయానికి వచ్చినట్లయితే, మనం ఇంట్లో అది దేవుడు ముందనే కాదు, హాల్లో కూడా ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య సమయంలో విప్ప నూనెతో, విప్ప నూనె అనేది మనకి నార్మల్గా ఎప్పుడు కూడా భగవంతుని దగ్గర మంచి నువ్వుల నూనె కానీ, నెయ్యి కానీ, కొబ్బరి నూనె కానీ, ఈ మూడు రకాలే శ్రేష్టం. ఈ విప్ప నూనె, ఆవ నూనె ఇవల్ల ఇలాంటివన్నీ కూడా పరిహారాల ప్రకారంగా వెలిగించుకునే ఆయిల్స్ అన్నమాట. ఈ విప్ప నూనెతో ప్రతిరోజు కూడా పూజా మందిరం ముందు భాగంలో కూడా మనం హాల్లోనే వెలిగించుకునేలాగా, దేవుడు ముందు కాకుండా హాల్లో ఒక ప్లేస్లో దేవుడికి దగ్గరగా ఉండేలాగా ప్రతిరోజు కూడా సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య సమయంలో విప్ప నూనెతో దీపాన్ని వెలిగించి, ఒక్క దీపాన్ని వెలిగించినా చాలు, ఒక మట్టి దీపం కూడా ఉంచి రెండు ప్రముదులు ఒకదానిపైన ఒకటి ఉంచి దాంట్లో విప్ప నూనె పోసి దాంట్లో మూడు వత్తులు వేసి తూర్పు ముఖంగా కానీ ఉత్తర ముఖంగా కానీ దీపం చూస్తూ వెలిగేలాగా వెలిగించి అక్కడ ప్రతిరోజు ప్రార్థన అనేది చెయ్యండి. సో మీకు ఇష్ట దైవము మీ కులదైవాన్ని తలుచుకొని, సో మేము మా బంగారాన్ని ఇలా తాకట్టు పెట్టాము, తొందరగా విడిపించుకునే మహద్భాగ్యాన్ని మాకు ప్రసాదించు తల్లి అని అమ్మవారిని ప్రార్థించినట్లయితే, సో ఇలా మనం ఒక ఇరవై ఒక్క రోజులు కానీ నలభై ఒక్క రోజులు కానీ కంటిన్యూగా చేసినట్లయితే కూడా మనకి ఆ యోగం అనేది కలిసి వస్తుంది. సో ముందుగా అయితే తొందరగా విడిపించుకోవడానికి ఏం పరిహారం చెయ్యాలి అనేది చెప్తాను. తర్వాత మనకి స్వర్ణయోగం కలగడానికి ఏం చెయ్యాలో తెలుసుకుందాం. ముందుగా అయితే శుక్రవారం రోజున మీరు గురువారం రోజునే బొబ్బర్లు అనేది ఇంటికి తెచ్చుకోండి. గురువారం రోజున నైట్ నానబెట్టుకుని మార్నింగ్ టైంలో మనకి శుక్రహోర వస్తుంది కదా, మార్నింగ్ టైంలో ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య సమయంలో మీరు ముందు రోజే నానబెట్టుకో ఉంటారు కదా, గురువారం రోజు నైట్ నానబెట్టుకోండి బొబ్బర్లని. సో అలసందులు అంటారు, బొబ్బర్లు అంటారు. వాటిలో కొద్దిగా బెల్లం మార్నింగ్ నానబెట్టిన అలసందుల్లో బెల్లాన్ని కలిపి దాన్ని తీసుకువెళ్ళి శుక్రహోరాలో మీరు తీసుకువెళ్ళి గోమాతకు తినిపించాలి మీ చేతుల మీదుగా. సో ఎవరిదైతే నగలు మీరు బ్యాంకులో ఉంచారో అది తొందరగా విడిపించుకోవాలి. ఇది మన నార్మల్గా గోల్డ్ కనే కాదు, సంపాదన పెరగాలి అని కోరుకునే వాళ్ళు కూడా ఈ పరిహారాన్ని పాటించవచ్చు. ప్రతి శుక్రవారము కూడా ఇలా తొమ్మిది శుక్రవారాలు కానీ లేదంటే కనీసం ఐదు శుక్రవారాలైనా కూడా చేసుకోవడానికి ట్రై చేయండి. గోమాతకి ప్రదక్షిణలు కూడా తొమ్మిది ప్రదక్షిణలు చేసినట్లయితే చాలా చాలా శుభప్రదం. మనకున్న గ్రహదోషాల వల్లనే సో అలాంటి టైం బ్యాడ్ అంతా మన గ్రహదోషాలన్నీ తొలగిపోవడానికే గోమాతకు చేసుకునే అత్యద్భుతమైన పరిహారం ఇది. సో ఎవరైతే ఈ పరిహారాన్ని పాటిస్తారో శుక్రవారం రోజున వాళ్ళు ఆ రోజున బొబ్బర్లకి సంబంధించిన ఫుడ్ని తీసుకోకూడదు. సో ఇదే ప్రకారంగా మాకు ఈ గోమాతలు సౌకర్యంగా లేదు, మేమేం చెయ్యాలి అనుకునే వాళ్ళు ఏం చేస్తారంటే ఏదైనా వెంకటేశ్వర స్వామికి స్వామివారి దశావతారాల్లో ఏ ఆలయానికైనా కూడా అక్కడ మీరు ఈ అలసందల్ని ఉడికించి దాన్ని ప్రసాదంగా అక్కడ పంచవచ్చు భక్తాదులకు. సో ఇది మనం ప్రసాద రూపంలో గుడిలో స్వామివారికి నైవేద్యం ఇచ్చిన తర్వాత మనం జనాలకి అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా పంచుతాం. సో ఇక్కడ ఈ రకంగా ప్రసాద రూపంలో చేసిన పరిహారానికి అందులో ఉన్న అలసందల్ని మనం కూడా స్వీకరించవచ్చు ప్రసాదంగా. మాకు గురుబలం పెరగాలి, గురుబలం ఉంటేనే, గురువు అనుగ్రహం ఉంటేనే మనం బంగారం అనేది కొనుక్కోగలుగుతాం. అలాగే గురువారం తెచ్చిన బంగారం కూడా మనకి బాగా కలిసి వస్తుంది. అలాంటి వాళ్ళందరూ మా శరీరానికి స్వర్ణయోగం కలిసి రావాలి, మేము బాగా బోలెడన్ని బంగారు నగలు తీసుకునే అవకాశం కలిసి రావాలి అని కోరుకునే వాళ్ళందరూ కూడా సేమ్ గురువారం రోజున కూడా ఇప్పుడు బొబ్బర్లు ఎలా చేశామో అలా గురువారం రోజున మీరు వెడ్నెస్డే అంటే బుధవారం రోజునే శనగలు తెచ్చుకోండి, అవి నైట్లో నానబెట్టుకోండి. మార్నింగ్ అక్క గురుహోరాలో మార్నింగ్ ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య సమయంలో మీరు గోమాతకి శనగల్ని నానబెట్టిన శనగలతో బెల్లాన్ని కలిపి దాన్ని మీ చేతుల మీదుగా గోమాతకు తినిపించాలి. ఇది మనకి స్వర్ణయోగం కలిసి రావాలంటే, గురుబలం పెరగాలంటే చేసుకునే పరిహారం. మీరు మార్నింగ్ టైంలో మేము ఆ టైంకంతా చెయ్యలేము అనుకునే వాళ్ళందరూ కూడా సాయంత్రం కూడా చేసుకోవచ్చు, సేమ్ ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య సమయంలో. కాకపోతే మార్నింగ్ టైంకే ఎక్కువ పవర్ అనేది ఉంటుంది. ఏదైనా కూడా మనకి లక్ష్మీ అనుగ్రహానికి సంబంధించినవన్నీ కూడా చేసే పూజలు కానీ, గోమాత పరిహారాలు కానీ ఇలాంటివన్నీ కూడా మార్నింగ్ సమయంలో ఒక శుభ ముహూర్తంలో చేసుకున్నట్లయితే శ్రద్ధాభక్తులతో తప్పకుండా కలిసి వస్తుంది. సో ఇదండి ఈరోజుటి వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. మేము ఇన్వెస్ట్మెంటే ఈ గోల్డ్ పైన చేసుకున్నాము, ఇంట్లో ఉంటే నగ ఉన్నట్టు ఉంటుంది. అలాగే ఏదైనా ప్రమాదాలు సిచ్యువేషన్ వచ్చినప్పుడు మేము లోన్ కూడా తీసుకునేలాగా ఉంటుంది. దానిలాగానే ఇన్వెస్ట్మెంట్ చేసి మరీ గోల్డ్ కొంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు కొనేటప్పుడే లక్ష్మీదేవి బొమ్మలు ఆ గోల్డ్ పైన లేకుండా ఉండేలాగా కొనుక్కోండి. ఒకవేళ ఆల్రెడీ అలా కొనేశారు అంటే అలాంటి గోల్డ్ని పొరపాటును కూడా అలాగే మాంగళ్యం చైన్ కానీ, మాంగళ్యంలో ఉండే వస్తువులు కానీ ఇలాంటి వాటిని కూడా తీసి అలా గోల్డ్ లోన్లో పెట్టేస్తూ ఉంటారు. అలా అంతా కూడా పెట్టినా కూడా అది మనకి కలిసి రాదు, ఎప్పటికీ మనం లైఫ్లో సక్సెస్ అనేది రాదు. సో ఇది గమనించాల్సిన విషయం. ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
నమస్తే.
For watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.